Praise the lord. ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. మీ అందరికీ కూడా యేసునామం పేరిట వందనాలు చెల్లించుకుంటున్నాను. ఈ దినమునకు గాను దేవుడు మనకు అనుగ్రహించు వాక్యము సామెతల గ్రంథము. Praise the lord. ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. ఆమేన్. దేవునికి వందనాలు, కృతజ్ఞతలు. ఈ దినమునకు గాను దేవుడు మనకిచ్చు వాక్యపు వాగ్దానమును అందుకొని మనం ఆయనలో ముందుకెళ్ళిపోదామండి. ఆ వాక్యము, నేను మీతో చెప్పున్నదేమనగా, మీరు పరలోకమందున్న మీ తండ్రికి కుమారులై ఉండునట్లు మీ శత్రువులను ప్రేమించుడి, మిమ్మును హింసించు వారి కొరకు ప్రార్థన చేయుడి అని దేవుడు ఈరోజు ఒక పనిని బట్టి మనతో మాట్లాడుతున్నాడండి కదా. ఆ వాక్యము చదవబడిన వాక్యములో మీరు పరలోకమునకు తండ్రికి కుమారులై ఉండునట్లు మీ శత్రువులను ప్రేమించుడి అని అంటున్నాడు. అంటే నువ్వు శత్రువును ప్రేమించాలి అని అంటే స్వతహాగా ఆ గుణం మనకు ఉండదండి కదా. ఎందుకంటే శత్రువులను ఆమడ దూరం మనం పెడతాం. మనకు నచ్చని వారు ఎవరి ద్వారా మనం బాధలు పొందుకుంటున్నామో, ఎవరి ద్వారా అశాంతిగా ఉన్నామో వారిని మన దరిదాపులకు కూడా రానివ్వం కదా. కానీ దేవుడు అంటున్నాడు, మీరు నిజంగా పరలోకమందున్న మీ తండ్రికి కుమారులై ఉండునట్లు, అంటే నిజంగా శత్రువులను ప్రేమించిన పరలోకపు తండ్రికి కుమార్తెవు కుమారుడవు నీవైతే నువ్వేం చేయాలి? నీ శత్రువులను ప్రేమించాలి. అంటే నీ శత్రువులను ప్రేమించుడి, మిమ్మును హింసించు వారి కొరకు ప్రార్థన చేయుడి అని దేవుడు సెలవిస్తున్నాడు. ఒకవేళ నీ భర్త నిన్ను తిడుతున్నాడా అమ్మా, నీ భార్య నిన్ను మనశ్శాంతి లేకుండా చేస్తుందా? ఏం చేస్తున్నారు మీరిద్దరు కలిసి? ఇరుగు పొరుగుకు చెప్పుకుంటున్నారా, లేక మనసులో మనసులోనే కృంగిపోతున్నారా? ఇదేది చేయనవసరం లేదండి. మీ పరలోక తండ్రి మనస్తత్వాన్ని మీరు కలిగి ఉంటే, ఆ పరలోకమందున్న తండ్రికి మీరు కుమారులు కుమార్తెలై ఉంటే మీ శత్రువులను ప్రేమించండి, మిమ్మల్ని బాధ పెడుతున్న వారి కొరకు ప్రార్థన చేయండి. కాబట్టి మిమ్మల్ని హింసిస్తున్న వారి కొరకు ప్రార్థన చేయండి. మీరు చేయాల్సింది మౌనముగా ప్రార్థించడము, ఆ పరలోక తండ్రి దగ్గర వారిని క్షమించడము. నువ్వు చేసావనంటే నీ దేవుడు నీ సమస్యకు జవాబిస్తానని దేవుడు మనతో మాట్లాడుతున్న వాగ్దానం అండి ఈరోజు. కాబట్టి మీ తండ్రికి కుమారులై ఉండునట్లు మీ శత్రువులను ప్రేమించుడి అని దేవుడు సెలవిస్తున్నాడు. కాబట్టి నువ్వెవరికి కుమారుడు కుమార్తెగా ఉన్నావు? నీ బాధలన్నీ చెప్పుకోవడానికి ఎవరు నీకు తోడై ఉన్నారు? నువ్వు ఎవరితో ఉన్నావు ఈరోజు? దేవుడు నీతో మాట్లాడుతున్నాడు ఈరోజు నీ దగ్గరకు వచ్చి. నిజంగా నువ్వు పరలోకపు తండ్రికి కుమారుడవై ఉంటే నువ్వు ఎలా ఉండాలి? నీ శత్రువులను ప్రేమించాలి, నిన్ను హింసించు వారి కొరకు నువ్వు ప్రార్థన చేయాలి. చేస్తున్నావా ఆ విధంగా? ఈ రోజు నుంచి మొదలు పెట్టలేదేమో, లేక ఆల్రెడీ చేస్తున్నావేమో. చేస్తుంటే నీ అంత ధన్యులు ధన్యురాలు ఎవరు లేరు. కానీ నువ్వు చెయ్యకపోతే ఇప్పటి నుంచి దేవునిలో నువ్వు ప్రార్థన చేయి. నీ శత్రువులు ఎవరైతే ఉన్నారో వారి కొరకు చేతులెత్తి మొరపెట్టు. ప్రభా, తెలిసి తెలియక వాళ్ళు చేస్తున్నటువంటి కార్యాలు అయి ఉన్నాయి ప్రభా, కానీ నేను నిన్ను ఎరిగిన బిడ్డను ప్రభా, పరలోకమందున్న నా తండ్రికి నేను బిడ్డనైనప్పుడు నేను వారిని క్షమించే గుణాన్ని మీ వల్లే నాకు దయచేయి ప్రభువా. వారు నన్ను హింసిస్తున్న వారి కొరకు ప్రార్థన చేస్తున్నానయ్యా, వారిని గురించి మొరపెడుతున్న ఈ ప్రార్థనలను నీవు అంగీకరించి ఆశీర్వదించు ప్రభువా అని ఈరోజు నుంచి ప్రార్థన చేయడం ప్రారంభించు సహోదరి సహోదరుడా. నువ్వు అద్భుతాలు నువ్వు చూడబోతున్నావు. ఎక్కడైతే నీకు సమాధానము లేదని కృంగిపోయావో అదే స్థలములో నుంచి దేవుడు నిన్ను ఆశీర్వదించబోతున్నాడు. అందుకే యెషయా గ్రంథంలో నీ అవమానమునకు ప్రతిగా నీకు రెట్టింపు ఘనతనిస్తానని దేవుడు సెలవిచ్చాడు కదా. నీ శత్రువుల కొరకు నువ్వు ప్రార్థన, నీ హింసించు వారి కొరకు ప్రార్థన చేయి, శత్రువుల గురించి నువ్వు మొరపెట్టు. దేవుడు ఖచ్చితంగా నిన్ను ఆశీర్వదించి ఆ మహిమతో నిన్ను నింపబోతున్నాడు. ఇటు కృప దేవుడు ఈ వాక్యము ద్వారా మనకందరికీ అనుగ్రహించి ఆ సర్వోన్నతుడు మాత్రమే మహిమ పొందును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. హల్లెలూయా.